Hi అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. చాలామంది ఎల్ టూ స్టేటస్ గురించి అడుగుతున్నారు. ఎల్ టూలో ఉన్న వాళ్ళకి హౌస్ కన్ఫామా లేదా అని, మరి సెలెక్ట్ అయ్యారు అని కన్ఫామ్ చెప్పొచ్చా? చాలామంది అయితే డౌట్స్లో ఉన్నారు. ఆల్రెడీ నేనైతే పాస్ట్ వీడియోలో చెప్పాను, ఎల్ టూలో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ అని. కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తారా లేదా అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఎస్టర్డే మీటింగ్ పెట్టి రివ్యూ చేశారు. సో ఇందిరమ్మ ఇల్లు ఇళ్ళ ప్రాసెస్ స్పీడప్ చేయాలి అని చెప్పారు. సో ఎల్ టూలో ఎవరికి ఎవరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది అని తెలుసుకుందాం. ఫస్ట్ ఫేజ్లో అయితే ఎంత నిరుపేదలు నిరుపేదలు ఎంతమంది ఉంటారో వాళ్ళకందరికీ అయితే టూ బీహెచ్కే అనేది ఇస్తారు. అంటే టూ డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఇస్తారు. ఎల్ టూలో ఎవరికి సొంత స్థలం లేదో కానీ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే కూడా కన్సిడర్ చేసి వాళ్ళకైతే డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే డైలీ లేబర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఫేజ్లో డబల్ బెడ్రూమ్ వస్తుంది. అండ్ తర్వాత సెకండ్ ఫేజ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అనగా ఇది టూ ఫేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయ్యాక మీకు స్థలంతో పాటు ఐదు లక్షలు కూడా ఇస్తారు. అండ్ పెండింగ్ హౌస్ గురించి వచ్చేస్తే already double bedroom double bedroom houses అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ ఓల్డ్ గవర్నమెంట్లో డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు కొన్ని, అండ్ కొన్ని అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ కొన్ని ఇప్పుడు అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ కొన్ని ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, మధ్యలో ఎలక్షన్ కోడ్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ ఎలక్షన్ కోడ్ రావడంతో డిలే అయ్యింది, అందుకే ఇప్పుడైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఎల్ టూలో ఉన్న వాళ్ళకి మాత్రమే houses, L one and L త్రీలో ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అయితే రాదు. అండ్ ఎల్ టూలో ఉన్న ఉన్న కానీ వాళ్ళైతే నిరుపేదలుగా ఉండాలి అండ్ వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో షేర్ చేయండి. ధన్యవాదాలు.